ఇప్పటికీ మా యూసుఫ్ మేము అందరం కలిసి మీ అందరికీ ఇప్పుడు కూడా రెండు రెండు మూడు మూడు సార్లు మీ లిస్ట్ అంతా తీసుకోవడం జరిగింది. ఎంఆర్ఓ ద్వారా, ఆర్డీఓ ద్వారా, కలెక్టర్ గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రితో పనిచేసే చీఫ్ సెక్రటరీ వరకు కూడా ఇన్ని కట్టాలు మొత్తం రాష్ట్ర స్థాయిలో మన పార్టీ రాష్ట్ర కార్యదర్శి గారు ఎమ్మెల్యేగా ఉంటారు అసెంబ్లీలో, ఫ్లోర్ లీడర్ కునంనేని సాంబశివరావు గారు, చాడా వెంకటరెడ్డి గారు, నారాయణ గారు, ఇలా పెద్ద పెద్ద నాయకులు ఉంటారు. వాళ్ళందరూ కలిసినప్పుడంతా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి, ఇతర మంత్రులకు, ఈ మన జూపల్లి కృష్ణారావు గారికి, అమ్మ వినాలి, వీళ్ళందరికీ కూడా ఈ వ్యవహారాన్ని అంతా కూడా నచ్చ చెప్పడం జరిగింది. కొంతమంది పేర్లు వచ్చినాయి, వస్తే కట్టుకోమని డబ్బులు ఇస్తలేరు. కొంతమంది పేర్లు వచ్చినాయని చెప్తున్నారు, ఆ వచ్చిన పేర్లు ఎవరో తెలుస్తలేదు. మీకెందుకు మేమున్నాం, మీ పేరు ఉందని చెప్తున్నారు. అలా చెప్పిన వాళ్ళు, వచ్చిన వాళ్ళు, చూపించిన వాళ్ళు మొత్తం కలిసి 3%, 2% కూడా లేరు. ఇంకా 90%కి పైగా ఇండ్లు లేనటువంటి ప్రజలు ఉన్నారు. వాళ్ళ పరిస్థితి చాలా, నిజానికి ఇండ్లు నేలలంతా ఇక్కడికి రండి అంటే ఈ గల్లీ మొత్తం పట్టదు, అంతమంది వస్తారు, అంతమంది ఉన్నారు. ఒక్కసారి బండేసుకొని ఇల్లు నేలలంతా ఇక్కడికి రాండి, మనం రేపు పోయి మాట్లాడదామంటే అంతమంది వస్తారు. అంత దారుణమైనటువంటి పరిస్థితి ఉంది. పింఛన్లు అలాగే 57, 52 సంవత్సరాలకే పింఛన్లు ఇస్తాం, మీరేం భయపడకండి, మనిషి ఆయుష్ తగ్గింది. ఆ వెనకటి ప్రభుత్వాలు 60, 70 సంవత్సరాలకి ఇచ్చింది, ఆ 70 సంవత్సరాలు ఎవడు బతకతలేడు, కాబట్టి 50, 52 సంవత్సరాలకే నేను పింఛన్ ఇస్తానని చెప్పడం జరిగింది. కొత్త పింఛన్ సంగతి దేవుడు ఎరుగు, ఉన్న పింఛనే సరిగ్గా ఇయ్యలేనటువంటి పరిస్థితి నెలకొంది. కాబట్టి ఇప్పుడు మీరంతా ఇక్కడికి వస్తే నేను మా ఇంట్లో నుంచి మీకు ఇండ్ల బిల్లులు, పింఛన్ డబ్బులు, రేషన్ కార్డులు, 2500, మీ కొడుకులకు 3000 ఇచ్చి పంపడానికి నేనేం గవర్నమెంట్ లేం. కాకపోతే మన ఓట్లతో ఎన్నుకోబడి మనం గెలిపిస్తే పెద్ద మనుషులుగా అయినటువంటి వాళ్ళు ఇప్పుడు మనకు దొరకకుండా కార్లు వెనకల కార్లు, పోలీసులు, మంది బలం పెట్టుకొని సామాన్యులకు దొరకకుండా తిరుగుతున్నారు చూడండి. వాళ్ళని మీ సమస్య పరిష్కారం అయ్యేదాకా వాళ్ళ దగ్గరికి మీ సమస్యలు తీసుకెళ్ళడానికి ఒక వారధిగా కమ్యూనిస్టు పార్టీ సిపిఐ పనిచేస్తుంది.
పోతున్నాయో ఉంటాయో.
మీ ప్రతి సమస్యను, ఇదే కాదు, మీ సొంత కుటుంబ సమస్యనైనా, మీకు కాలువ అయినా, నీళ్లు రాకపోయినా, కరెంటు లేకపోయినా, మీ కాలువ, మీ ఇంటి చుట్టూ పరిసరాలు చక్కగా లేకపోయినా, మీ స్థల సమస్య ఉన్నా, ఏ సమస్య ఉన్నా కమ్యూనిస్టు పార్టీ సిపిఐ మీకోసం నిలబడుతుంది, పోరాటాలు చేస్తుంది. ఈ మహాసభ అనేది కేవలం మాకు మేము సన్మానాలు చేసుకొని మీతో చప్పట్లు కొట్టించుకోవడానికి కాదు. ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి మహాసభ అనేటువంటి కార్యక్రమం. అసలు ఈ 3 సంవత్సరాల్లో ప్రజలు ఏ రకమైనటువంటి సమస్యలతో ఇబ్బంది పడ్డారు, వచ్చిన ప్రభుత్వాలు లేదా ప్రభుత్వాలతో పని చేయించే పార్టీలు ఏ రకమైనటువంటి పని చేశాయి, ఏం విజయం సాధించాం, ఎక్కడ విఫలమయ్యాం చర్చించుకొని రాబోయేటువంటి మళ్ళీ 3 సంవత్సరాల వరకు ఈ అన్ని కార్యక్రమాలపై ఒక నివేదిక తీసుకొని పోరాటం చేయాలని ఈ మహాసభలు పెట్టుకుంటాం. ఇది గ్రామం నుంచి మొదలై మండలం చేసుకొని, మండలం నుంచి మొదలై జిల్లా చేసుకొని, జిల్లా నుంచి మొదలై రాష్ట్రంలో చేసుకొని, రాష్ట్రం నుంచి దేశవ్యాప్తంగా, దేశంలో పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా కలిసి అంటే జాతీయ స్థాయిలో ఒక మహాసభ మీటింగ్ జరుగుతుంది. ఇలా మన గల్లీ నుంచి ఢిల్లీ వరకు కమ్యూనిస్ట్ పార్టీ తన కార్యక్రమాలు చేస్తుంది. ఈసారి వచ్చే నెల ఆగస్టు 1, 2 తేదీలు, అంటే కరెక్ట్ 14 రోజులు ఉంది. 1 తేదీన పెద్ద బహిరంగ సభ కొన్ని వేల మందితో, మళ్ళాగే జిల్లా మొత్తం, నాగర్కర్నూల్ జిల్లా మొత్తంలో ఉన్న వేలాది మందితో ఒక బహిరంగ సభ పెట్టడం జరిగింది. ఆ బహిరంగ సభ కొల్లాపూరు, అచ్చంపేట, కల్వకుర్తి, నాగర్కర్నూలు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి వందలాది గ్రామాల నుంచి మళ్ళాంటి మహిళలు, యువకులు, పెద్ద మనుషులు, రైతులు అందరు వస్తున్నారు. కానీ వాళ్ళు వచ్చే దాంట్లో పెద్ద విషయం మన కొల్లాపూర్ ప్రాంతానికే ఉంది. ఎందుకంటే నాగర్ కర్నూలు జిల్లాకి ఆనుకొని ఉన్నటువంటి నియోజకవర్గం మన కొల్లాపూర్ నియోజకవర్గం. ఈ కొల్లాపూర్ నియోజకవర్గానికి రెండు వరాలు ఉన్నాయి. అది ఏంటంటే